Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఇప్పుడు చాలామంది అభ్యర్థులు దయచేసి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. ఒకవేళ మీలో ఎవరైనా క్రొత్తగా మన Ratnam Competitive ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే సో నేను చాలామంది అభ్యర్థులకి సిన్సియర్గా చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా ఇటు DSC పోటీ పరీక్షల అభ్యర్థుల వైపున ఉంటా, అంటే కానీ ఇక్కడ రకరకాల వారి వైపున వీరి వైపున ఉండి మాట్లాడేవాడు కాదు. చూడండి, నేను వీడియో చేసిన తర్వాత చాలామంది పెద్దలు, సో కొంతమంది ప్రముఖులు, సో నేను వారి యూట్యూబ్ ఛానల్స్ గురించి కానీ వాళ్ళ గురించి చెప్పను, వాళ్ళకి ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నదో సో ఇప్పుడు వారికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ నేను మీకు చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పానండి, గుర్తుపెట్టుకోండి మీరే. పర్సంటేజ్ విషయంలో స్టాండ్గా ఉన్నానా లేదా, అలాగే వయోపరిమితి విషయంలో కూడా స్టాండ్గా ఉన్నామా లేదా, DSC prolong అంటే వాయిదా వేయటానికి ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం ఉంది అని చెప్పామా లేదా. మీరు ఈ DSC అభ్యర్థులకు, ఎందుకంటే న్యాయంగా జరగాలి, అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు. ఒకవేళ ప్రభుత్వం ముందుగా వెళ్ళిపోతుంది అనుకోండి, ఇవన్నీ లేదు మేము అనుకున్న టయానికి వెళ్ళిపోవాలి అనుకుంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని పలు న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి అన్నది కూడా మీకు ఇంత స్పష్టంగా ఇంత సుదీర్ఘంగా క్లియర్గా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారన్నది కూడా మీరు ఆలోచన చేసుకోండి, తప్పేమీ కాదు. సో ఇప్పుడు చూడండి, అందరూ సార్ మీరు ముందు నుంచి ఒకే మాట మీద ఉన్నారు, ముందు నుంచి ఇదే చెప్తున్నారు. ఇప్పుడు మేము ప్రభుత్వం నుంచి చక్క మీకు రేపు ఎల్లుండండి, ఈరోజు ఆదివారం కదా, సో సోమవారం ఉదయం 10-11 గంటల కల్లా వెబ్సైట్ అయితే కనుక మార్పులు దాదాపుగా 12 గంటల కల్లా వెబ్సైట్ మార్పులు అయితే కనుక ఖచ్చితంగా మీరు చూస్తారు, ఓకేనా. సో అలాగే ఇక్కడ కొన్ని విజ్ఞప్తులు కూడా వెళ్ళాయి. నేను ఆ విజ్ఞప్తులు ఎలా వెళ్ళాయి, ఎన్ని వెళ్ళాయి అన్నది కూడా మీకు చెబుతారు, దయచేసి జాగ్రత్తగా వినండి. ఇంకొక నా రిక్వెస్ట్ ఏంటంటే, సో అంటే సిన్సియర్గా చదువుతారండి చాలామంది అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళు ఈ ఉద్యోగమే నాకు చాలా ఇంపార్టెంట్ సార్ అంటారు చూసారా, అలాంటి వాళ్ళ కొరకే నేను మాట్లాడుతాను, మిగతా వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. ఎందుకంటే 10 లక్షలకు పైగా అభ్యర్థులు, నేను ముందు ఇదే విషయం చెప్పా, లక్షల మంది అభ్యర్థులు అన్యాయం అయిపోతాను మీరు పర్సంటేజ్ విషయంలో, వయోపరిమితి విషయంలో. సో చాలామంది బాధపడుతున్నారు, ఇదే చెప్పుకొచ్చాను. కాబట్టి నేను ఈ ఎవరైతే ఉన్నారో 1:1 రేషియోలో ఉండే అభ్యర్థులకి ఈరోజు రేపునండి, ఈరోజు రేపు సో మీకు నేను ఒక ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా. ఆ ప్రాక్టీస్ మెటీరియల్ 50% ఆఫర్ ఇచ్చానండి ఈరోజు రేపు.
అది సిన్సియర్ అభ్యర్థులకి, అందరికీ కాదండి, సిన్సియర్ అభ్యర్థులకే. సో గ్రూప్లో హార్డ్ వర్క్ ఉంటుంది, అంత హార్డ్ వర్క్. ఈరోజు ఆల్రెడీ ఉదయాన్నే ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అందరికీ కూడా ప్రాక్టీస్ పెట్టేశా, ప్రతి ఒక్కరికి నేను. ఎందుకంటే సో ఈ వీక్ ఎండింగ్ కల్లా, ఈ మంత్ ఎండింగ్ కల్లా ఎస్జిటి వాళ్ళకి దాదాపుగా 9th class వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది, line to line. School assistant వాళ్ళకి 10th class వరకు అయిపోద్ది. కొత్త షెడ్యూల్ ఇస్తున్నా, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ గ్రాండ్ టెస్ట్లు, ప్రాక్టీస్లు టాపిక్ వైజ్గా. సో సార్ మీకు కూడా మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ప్రాక్టీస్ మెటీరియల్ 50% ఆఫర్ ఇచ్చామండి, 2 days, only 2 days. అది సిన్సియర్ అభ్యర్థులే. హార్డ్ వర్క్ చేస్తా, నేను ఖచ్చితంగా ప్రాక్టీస్ టెస్టులు చేస్తా, నాకు గ్రూప్ కావాలి, నాకు ఈ గైడెన్స్ కావాలి అనుకుంటే ఇది నా వాట్సాప్ నంబర్ అండి, మెసేజ్ పెట్టండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఓకే, మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్స్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అని కూడా చెప్పా, ఓకేనా? సో చూడండి, DSCతో పాటుగానే మీకు వచ్చిందా రాలేదా? లోకేష్ గారికి విన్నపాలు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు మేము చాలామంది అభ్యర్థులు అన్యాయం అయిపోతున్నాం. మీరు మీ ప్రభుత్వమే, టీడీపీ ప్రభుత్వమే, ఎప్పటి నుంచో మీరు ఇస్తానే ఉన్నారు చక్కగా, మేము చాలా సంతోషపడ్డాం. ఇప్పుడు మా లైఫ్, టెట్ అభ్యర్థుల లైఫ్ మీ చేతిలో ఉంది. ఇప్పుడు టెట్ కనుక మీరు పెట్టకపోతే మా లైఫ్ అంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. ఎందుకంటే అనుభవాలు ఉన్నటువంటి వీళ్ళు, అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు చూస్తున్నాం కాబట్టి ఇక ఎన్ని సంవత్సరాలకు వస్తుందో తెలియదు. సో రాజకీయ నాయకులు అన్న తర్వాత ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అంటారే కానీ ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరాలు అయిపోయినాయో మేము చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మాకు టెట్ పెట్టి మీరు DSC పెట్టండి. DSC అభ్యర్థులు ఎన్ని రోజులకి? 90 రోజులకు అడుగుతున్నారు. కాబట్టి ఈ 90 రోజుల్లో జీవో నంబర్ 3 మీద సమస్యను పూర్తిగా పరిష్కరించాలి. లేకపోతే సో మొదటికి మోసానికి వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. DSC అభ్యర్థులు మీరు అర్థం చేసుకోవాలి. నెగిటివ్ కామెంట్లు పెడతారు పనికి మాలిన, మీకు అర్థమైందా? వరస్ట్ వేస్ట్ క్యాండిడేట్లు ఉంటారు. మీకేం తెలుసు సార్, మీరేంటి సార్, వీళ్ళకి ఏం తెలుసు, వీళ్ళకి బొంద, అర్థమైందా? వీళ్ళకి ఏం తెలుసు? ఇప్పుడు పేపర్లో వచ్చేంత వరకు మీకు తెలియదు, ముందు నుంచి చెబుతున్నాం. సో చాలామంది నెగిటివ్ మాట్లాడారు కదా, ఇప్పుడు పాజిటివ్గా వస్తారు, ప్రతి ఒక్కరు పాజిటివ్ రావాలండి, ఎవడైనా రావాల్సిందే, అర్థమైందా? మీకు ఎందుకు ఇంత గట్టిగా కూడా నేను చెప్తున్నానంటే మీకు ఇన్ని అంటే న్యాయపరమైన సమస్యల్లో వెళ్ళిపోతుంది. పైగా ఎస్సీ వర్గీకరణపై హైకోర్టులో వాదనలు, అవునా కాదా? మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. ముందు నుంచి చెప్పాం బాబు, ఎస్సీ వర్గీకరణ తెలంగాణ వేసి 6 వారాలకి ఇచ్చింది. ఇప్పుడు మనకు అలా ఉండదు, చాలా ఫాస్ట్గా ఉండదు. పైగా కేంద్రానికి కూడా జడ శ్రావణ్ కుమారు ఇక్కడ ఏం చేశారంటే ఆయన కేంద్రానికి కూడా ఆయన ముడిపెట్టారు. మీరు చూసారా?
అవన్నీ చదవండి. పైగా ఎస్సీ వర్గీకరణ ఇదొకటి, జీవో నంబర్ 3 మీద కూడా ఆయన గతంలో వాదించారు, విన్ అయ్యారు, నెగ్గారు. కాబట్టి ఇప్పుడు జీవో నంబర్ 3 మీద మళ్ళా ఆయన వ్యాజ్యం వేస్తున్నారు. ఇవన్నీ మీకు తెలియదు, చాలా మందికి తెలియదు ఈ విషయాలు. సో లోకేష్ గారికి ఇక్కడికి వెనక్కిస్తున్నారు. సో ఇంచుమించుగా మనకి పర్సంటేజ్ 35 అండి. 35 అయితే చాలా మంది అభ్యర్థులకి అయితే కనుక అవకాశాలు అనేది వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇది కొద్దిగా మనందరికీ కూడా ఇది పాజిటివ్. రెండు, టెట్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు దీని మీద టెట్ అభ్యర్థులకు పాజిటివ్గా తీసుకుని టెట్ నిర్వహించి DSC ఆపొద్దు, DSC పెట్టండి. DSC అభ్యర్థులు ఎవరు కూడా టెట్ పెట్టొద్దని అడగట్లా. సో DSC late అవుతుంది. మీకు 60, 70, 80, 90 రోజులు అడుగుతున్నారు. ఈ మధ్యలో గ్యాప్లో టెట్ పెట్టేయాలి. లేదంటే టెట్కి నాకు తెలిసి ఆల్రెడీ న్యాయపరంగానే వెళ్తున్నారు, వయోపరిమితి కూడా న్యాయపరంగా వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వయోపరిమితి పెంచితే ప్రభుత్వానికే బెటర్. రెండు, టెట్ పెడితే కనుక ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో అప్పుడు ఈ సంవత్సరంలో 2 పెట్టేశారు. మనకైతే కనుక అసలు దాదాపు 6 నెలలైనా ఒకటి లేదు. మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి ఇక్కడ లోకేష్ గారికి చాలామంది మెయిల్స్ చేస్తున్నారు, చెయ్యండి. ప్రతి ఒక్కరూ మనకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకుని మెయిల్స్ అనేది చేయడంలో తప్పేమీ లేదు. సో దయచేసి మెయిల్ చేయగలిగిన ప్రతి ఒక్కరూ మెయిల్ చేయండి లోకేష్ గారికి, ప్రభుత్వానికి, అందరికీ మీరు చేయగలిగితే సో ఇంకా కొంచెం మనకైతే కనుక అవకాశం పూర్తి స్థాయిగా కనపడేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రొలాంగ్ 90 రోజులు అడుగుతున్నారు. 90 రోజుల గురించి కూడా రేపు చర్చిస్తారు. సో 90 రోజులు రాకపోతే కనుక నేను చెప్తున్నా కోర్టు చుట్టూ తిరిగింది ఈ నోటిఫికేషన్. అలాగే పిఎస్ క్యాండిడేట్లు ఉంది, స్పోర్ట్స్ వాళ్ళకి ఆప్షన్ లేదు, స్పోర్ట్స్ 3% పెంచారు. నేనేం చెప్పాను, సరదా చెప్పాను అనుకున్నారా? మీరు చూడండి, నేను చెప్పింది మీరు నమ్మకపోతే కనుక ఆ తర్వాత మీరే అంటారు. అదేనా? కొంతమంది నెగిటివ్గా నీకు DSC జరగడం ఇష్టం లేదు, నీ బొంద ఏం కాదా, నీ బొంద, అర్థమైందా? నీ బొంద ఏం కాదు అంటే అర్థం కావట్లా. ఎన్ని నోటిఫికేషన్లు కోర్టు చుట్టూ తిరుగుతున్నాయి, ఇది కూడా తిరుగుతుంది, నీకు ఇష్టమేనా? ఆలోచన చేసుకో. ప్రభుత్వం ఇవ్వాలని వస్తుంది, ప్రభుత్వం ఏమో మనకు అనుకూలంగా ఉండాలి, టైం పట్టినా అనుకూలం. కానీ ఇక్కడ నిరుద్యోగులు నిరుద్యోగులే దారుణమైన పరిస్థితి. ఇది దయచేసి అర్థం చేసుకోండి మిత్రులారా. ఓకే.